Hi hello friends, welcome to ATLUNTADI MANASVIKHA tho channel. YouTube ప్రేక్షకులందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. నాకు ఈరోజు ఉగాది ఈ బర్డ్తో స్టార్ట్ అయింది. మార్నింగ్ బాల్కనీ డోర్ తీయగానే కనిపించింది. కొన్ని బియ్యపు గింజలు వేశాను, తింటుందేమో అనేసి. చూసారా ఎలా చూస్తున్నా, అసలు భయపడట్లేదండి. క్యూట్ ఉంది కదా. ఈ బర్డ్ నేమ్ ఏంటో మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్లో చెప్పండి. తర్వాత ఇక మార్నింగ్ లేవగానే ఇంకా ముగ్గేసానండి. ఆలోపు మా వారు వచ్చేసి మామిడి తోరణాలు, బంతిపూల తోరణాలతో డెకరేట్ చేసేసారు. తర్వాత ఇంకా నేను ఇంకా మెయిన్ ప్రోగ్రామ్ పూజలోకి దిగిపోయాను. పూజ చేసేస్తే ఫస్ట్ పని అయిపోతుంది కదండి. త్వరగా పూజ చేసేసి ఇంకా నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇంకా ఉగాది పచ్చడి చేయాలి కదండి ఫస్ట్ ఉగాది అంటే. దానికోసం అన్నీ ఇంగ్రీడియంట్స్ ముందే రెడీ చేసి పెట్టుకున్నాను నేను. నాకంటే మా వారు బాగా చేస్తారండి, సో తననే చేయమన్నాను. ఉగాది పచ్చడికి ఒక్కొక్కరు ఒక్కోలా చేసుకుంటారు కదండి. మేమైతే ఎలా చేస్తామో చూడండి. ముందుగా చింతపండు నానేసి పెట్టాను, బెల్లం కూడా నానేసి పెట్టానండి. ముందుగా మా వారు బెల్లం పానకంలోంచి ఫిల్టర్ చేస్తున్నారు, ఎందుకంటే పానకంలో కూడా కొంచెం డస్ట్ ఉంటుంది కదండి. తర్వాత చింతపండు రసం కూడా యాడ్ చేస్తున్నారు. బెల్లము ప్లస్ చింతపండు బాగా మిక్స్ చేస్తున్నారు. తర్వాత కొద్దిగా చక్కెర కూడా వేసుకోవాలండి, ఎందుకంటే ఓన్లీ బెల్లంతో కంటే ఇలా రెండు కలిపి చేస్తే బాగుంటుంది. ఇప్పుడు మామిడికాయ ముక్కలు సన్నగా తరిగినవి వేస్తున్నారు. ఇప్పుడు కొద్దిగా వేప పువ్వును కూడా వేస్తున్నారు. లేదండి, ఇది ఎండు కొబ్బరి ముక్కలు వేస్తున్నారు. ఎండు కొబ్బరి ముక్కలు కూడా ఒకసారి వేసి చూడండి. కొందరు పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకుంటారు. ఇదేంటంటే సోంపుని పౌడర్ చేసి వేస్తాను వేసానండి, కొంచెం ఫ్లేవర్ కోసము యాడ్ చేస్తాం మేము. ఇవి గసగసాలు అండి, కాస్త వేయించి వేసుకోవాలి, పచ్చివి వేస్తే ఫ్లేవర్ బాగోదు.
ఇంకా చివరగా ఇదిగో ఇది వేప పువ్వు వేస్తున్నారు మా వారు. అంతేనండి, మా స్టైల్లో ఉగాది పచ్చడి రెడీ అయిపోయింది. దాన్ని బాగా మిక్స్ చేసి ఇంకా దాన్ని కుండలోకి తీసుకోవాలండి. ఎందుకంటే కుండ కుండ అంటే ఒక అమ్మవారి లాగా అనమాట. మనం ఇంట్లోకి కంకణాలు చేసుకున్నట్టే కుండకి కూడా చేశాను నేను. ఇంకా చిన్న కుండ కూడా ఉంటుందండి, రెండింటి కోసం చేస్తున్నాను. ఇంకా మిగతావి మేము కట్టుకోవడానికి, మా వారికి, నాకు, మా పిల్లల కోసము రెడీ చేస్తున్నాను. అది చూసారా, కొంచెం పసుపుతో చేయాలండి. తర్వాత ఇంకా కుండకు వచ్చేసి పసుపుతో మొత్తము రాస్తున్నానండి. తర్వాత ఇంకా బొట్లు పెట్టాలి. అదిగో చూడండి, పైన చిన్న కుండ ఉంది కదా, దాన్ని కూడా పెట్టాను. తర్వాత కుండకి కూడా కంకణాలు కట్టుకోవాలండి. తర్వాత ఇంకా మనము ప్రసాదంని కుండలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. కుండ కట్టేశాక మేము కూడా కట్టుకున్నాము. ఈలోపు నేను పిల్లల కాళ్ళకి పసుపు రాస్తున్నాను. ఎందుకంటే దేవుడికి అది కుండకి పెట్టాలి కదండి పసుపు. అప్పటి వరకు పిల్లల కాళ్ళకి కానీ నా కాళ్ళకి కానీ పెట్టుకోలేదు, ప్రసాదం కదా. సో ఫస్ట్ కుండకి పెట్టాక ఫస్ట్ పెద్దమ్మాయికి, నెక్స్ట్ చిన్న అమ్మాయికి పెట్టేస్తున్నాను. ఇంకా చూడండి, చిన్నపిల్లల కాళ్ళకి పసుపు పెడితే చాలా అందంగా ఉంటుంది కదండి. మా వారు ఇప్పుడు కుండలోకి ప్రసాదం పోసేస్తున్నారు. ఇంకా నేను కలిపేసేసి ఈ చిన్న కుండ ఉంది కదండి, దాంట్లోకి ప్రసాదం తీసుకుంటున్నాను. ఎందుకంటే అది దేవుడికి నైవేద్యంగా పెడతాం మనం. ఇంకా అంతే అండి, పూజ అయిపోయినట్టే. ఇది ఇక్కడ చూడండి, మా పాప ఏదో చెప్తుంది, మీకే ఉగాది పండుగ శుభాకాంక్షలు చెప్తుంది. వాళ్ళ నాన్న వచ్చేసి దానికి కంకణం కట్టేస్తున్నారు. ఎంత ఎగ్జైట్ అయిపోతుందో.
అంతే అండి, మా చిన్న అమ్మాయికి వాళ్ళ నాన్న ఉంటే చాలు, ఇంకా నాతోనే ఏం పని లేదు తనకి. ఎక్సైట్మెంట్ చూడండి ఎలా ఉందో. అంతే కదా పిల్లలు, మనం ఆ ఏజ్లో కూడా అలాగే ఉండేవాళ్ళం కదా. మా పెద్ద కూతురు ఇది చాలా సైలెంట్, కానీ చాలా వైలెంట్ కూడా యాక్చువల్. ఇదిగో చూడండి, ఏదో వాళ్ళ నాన్న ఇంట్లో ఉన్నది ఇంత సైలెంట్గా ఉన్నారు, కానీ లేకపోతే రోజు నాకు చుక్కలు చూపిస్తారండి బాబు, అస్సలు వినరు. ఇంకా దానికి తోడు ఇంకా హాఫ్ డే స్కూల్స్ స్టార్ట్ అయిపోయాయి కదా, మాట వింటే ఒట్టు. అబ్బో ఇదంతా యాక్షన్ ప్రేమలేనండోయ్ వాళ్ళ నాన్న ముందు. ఇదిగో చూడండి, ఫోటోలకి పోజులు ఇచ్చేస్తున్నారు. ఇప్పుడు నాకు మా వారు కడుతున్నారు కంకణం, నేను తనకి కట్టేస్తున్నాను. ఇక్కడ తెలుగు సాంప్రదాయంలో ఇవి కంపల్సరీ ఉంటాయి కదండి కంకణాలు. ఇది చూడండి మా ఫ్యామిలీ కాంబో కంకణాలు, ఒక మెమరీ లాగా ఉంటుంది అనేసి నేనే అలా పిక్స్ తీసుకుంటున్నాను. మా చిన్న అమ్మాయి చూడండి, ఇది కూడా వీడియో తీస్తారా మమ్మీ అంటే అవును మమ్మీ, ఇది కూడా మనకు మెమరీలా ఉంటుంది కదా. ఇక ఫైనల్లీ మా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా నేను పనిలో పని కుక్ చేయడం కూడా స్టార్ట్ చేశాను. మా పిల్లల్ని అడిగితే మమ్మీ బగారా రైస్ చేయమన్నారు. సాంబార్ ఆల్రెడీ చేశానండి, ఆ వీడియో పెట్టడం మర్చిపోయాను. ఇంకా బగారన్నం సాంబార్లోకి బగారన్నం బాగుంటుంది కదా, ఇంకా అంతే అండి, బగారా రైస్ చేసేస్తే పని అయిపోతుంది. ఇంకా నైవేద్యం పెట్టేసాం కదా, ఇంకా ఆరతి ఇవ్వలేదు. ఇంకా ఆరతి ఇచ్చేసి ఉగాది పచ్చడి తీసుకుంటే పూజ కంప్లీట్ అయిపోయినట్టే. ఆరతి ఇచ్చేసారు మా వారు ఈ లోపల. అంతే అండి, మా ఉగాది సెలబ్రేషన్ మేము ఇలా చేసుకున్నాం. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్లో చెప్పండి. Thank you for watching. Please subscribe ATLUNTADI MANASVIKHAtho channel. ఈ ఉగాది పండుగ మీ అందరికీ ఆయుర ఆరోగ్యాలను ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching. Bye friends.